టాలీవుడ్ హీరో Naga Chaitanya చివరగా తండేల్ సినిమాతో మెప్పించాడు. ఈ సినిమాతో పాటు ఇందులోని పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఈ చిత్రంలో హీరోయిన్ సాయి పల్లవిని ప్రేమగా బుజ్జితల్లి అని పిలుస్తుంటాడు. అయితే రియల్ లైఫ్లోనూ భార్య శోభిత ధూళిపాళ్లను అలా ముద్దుగా పిలుస్తుంటాడు Naga Chaitanya. తాజాగా చైతూ ఓ ఇంటర్వ్యూలో అతడు మాట్లాడుతూ షూటింగ్లో బిజీగా ఉండడం వల్ల శోభితతో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాను. మా మధ్య గ్యాప్ రాకూడదని కొన్ని రూల్స్ ఫాలో అవుతున్నాం. ఇంట్లో ఉన్నప్పుడు తప్పకుండా కలిసి భోజనం చేస్తాం. సినిమాలకు, షికార్లకు వెళ్లినా ఆ క్షణాలు ప్రత్యేకంగా మార్చుకుంటాం. ఈ మధ్యే తనకు రేస్ ట్రాక్పై డ్రైవింగ్ నేర్పించాను. రేసింగ్ నాకొక థెరపీలా పనిచేస్తుంది. నాకంటూ పెద్ద కోరికలు లేవు. 50 ఏళ్లు వచ్చేసరికి భార్యాపిల్లలతో సంతోషంగా ఉండాలి. ఒకరో ఇద్దరో పిల్లల్ని కనాలనుకుంటున్నాను. కొడుకు పుడితే రేసింగ్ నేర్పిస్తా. కూతురు పుడితే తన ఇష్టాలను ప్రోత్సహిస్తాను. పిల్లలతో సమయాన్ని గడపాలనుంది. చిన్నప్పుడు నేనెలా ఎంజాయ్ చేశానో ఇప్పుడు పిల్లలతో అలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నా అని చెప్పాడు Naga Chaitanya. ప్రస్తుతం విరూపాక్ష ఫేమ్ కార్తీక్ దండుతో ఓ థ్రిల్లర్ మూవీ చేస్తున్నాడు Naga Chaitanya.